శానిటరీ ప్యాడ్స్ వాడకం వల్ల క్యాన్సర్ వస్తుందా? శానిటరీ ప్యాడ్స్ చాలా ఉపయోగాలు ఉంటాయని అందరూ అనుకుంటారు. కానీ వాటి వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. శానిటరీ ప్యాడ్స్కు క్యాన్సర్కు లింక్ ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. శానిటరీ ప్యాడ్స్ తయారీలో థాలెట్స్, అస్థిర కార్బన్ సమ్మేళనాలు వంటి హానికరమైన రసాయనాలు ఉపయోగిస్తారు. అవి శానిటరీ ప్యాడ్లు ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా ఉండేలా చేస్తాయి. వీటి వల్లే క్యాన్సర్ ప్రమాదం పెరుగుతుందనే అధ్యయనాలు చెప్తున్నమాట. ప్రస్తుతం మనకు మార్కెట్లో లభించే దాదాపు అన్ని శానిటరీ ప్యాడ్స్లలో ఇటువంటి హానికరమైన కెమికల్స్ను వినియోగిస్తారు. అంతేకాకుండా వీటి వల్ల సంతానోత్పత్తి విషయంలో కూడా సమస్యలు తలెత్తే అవకాశం ఉందని National Centre for Biotechnology Information చెప్తోంది. మరోవైపు శానిటరీ ప్యాడ్ల వినియోగంతో క్యాన్సర్ రాదని, కానీ కొన్నిసార్లు ఫంగల్ ఇన్ఫెక్షన్లు వంటివి వచ్చే అవకాశం ఉందని, అందువల్లే నెలసరి సమయంలో menstrual cups వినియోగించుకోవాలని గైనకాలజిస్టులు అంటున్నారు.